దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, ఇది డిసెంబర్ నెల కనుక ప్రతి ఒక్కరూ క్రిస్మస్ సంబరాలలో మునిగి తేలతా ఆనందంగా ఆహ్లాదకరంగా ప్రతి క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘాలలో ఒక ఆనందకరమైన వాతావరణం కనబడుతూ ఉంటది. ఏ అంటే క్రిస్మస్, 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 క్రిస్మస్ కదండి. ఈ క్రిస్మస్ అనే పదానికి అర్థం మనకు బాగా తెలుసు. క్రిస్మస్ అంటే ఏంటండి? క్రైస్ట్మస్ అంటే ఏంటి? క్రీస్తుని, that worshipping in Christ. మనము దేవునిని, క్రీస్తుని ఆరాధిస్తున్నాం, యేసయ్యని ఆరాధిస్తున్నాం, ప్రభువుని ఆరాధిస్తున్నాం అని అర్థం. మంచిది. ఇది కాదండి, మనం ప్రతి వారం ఆరాధిస్తున్నాం, ప్రతి శుక్రవారం ఆరాధిస్తున్నాం, ప్రతి నెల ప్రతిరోజు ఆరాధిస్తున్నాం కదా. What is the importance and specialization of this month? ఈ నెలలో ఉన్న ప్రత్యేకత, ప్రాధాన్యత ఏంటండి అని మనం ఆలోచన చేస్తే, ఈ నెలలో మనం నమ్మేది, క్రైస్తవ సమాజంలో నమ్మేది, ఎక్కువ స-, క్రైస్తవ సమాజంలో విశ్వసించేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించిన నెలగా ఈ నెలను ప్రకటిస్తూ ఈ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. ఎక్కడ కూడా ఆగిపోవు, ఎక్కడ కూడా ఆగిపోవు. కొంతమంది జనవరి నెలలో కూడా చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలల్లో దేవుడు జన్మించాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ రూపునిగా ఈ లోకానికి వచ్చాడని సంతోషంతో వారు ఏర్పాటు చేసుకుంటూ సంతోషిస్తున్న ఈ తరుణంలో మీ అందరినీ ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాను. ఇది క్రిస్మస్ అండి, క్రీస్తుని ఆరాధించడం అండి అంటాం. అయితే ఎంతమందిని క్రీస్తును మాత్రమే ఆరాధిస్తున్నారు క్రిస్మస్ లో? మంచిది. ఎంతమంది క్రీస్తుని తెలుసుకుని ఆరాధిస్తున్నారు క్రిస్మస్ లో? ఇది ఈ నెల అంతా కూడా మనం నేర్చుకోవాల్సిన అంశం. ఆమేన్. క్రిస్మస్ అండి, క్రిస్మస్ అండి, క్రిస్మస్ అండి. ఇప్పుడు మా వాళ్ళని అడిగానంటే క్రిస్మస్ అంటే ఏముంటదిరా చెప్పండి? క్రిస్మస్ అంటే ఏముంటది చెప్పు, గట్టిగా చెప్పు. అదిగో యేసయ్య పుట్టినరోజు అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు చెప్పండి అమ్మ, క్రిస్మస్ అంటే ఏముంటది గట్టిగా చెప్పండి. అమ్మో యేసయ్య సిలువలో మరణ లేదు లేదు, క్రిస్మస్ అంటే ఏంటి? దేవునికి స్తోత్రం కదా. వాళ్ళకి తెలిసిన సంబరం ఒకటి, వాళ్ళకున్న ఆనందం ఒకటి. ఇప్పుడు మిమ్మల్ని అడిగానంటే క్రిస్మస్ అంటే ఏం చెప్తారు చెప్పండి? మనకు పండుగ అండి. ఏంటంటారు? మనకు పండగ, మనకు ఒక పండగ. అన్ని పండగల్లాగా ఇదో పండగ కాదు, కాదు, కాదు. ఈ పండగ అనే వాతావరణముల నుంచి ఒక వాస్తవం అనే వాతావరణంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. Celebration is a not any wrong. సంతోషంగా జరుపుకోవడం ఏమి పాపం కాదు. జాగ్రత్తగా వినండి, సంతోషంగా జరుపుకోవడం ఏమి పాపం కాదు. అయితే, అయితే ఇప్పుడు నువ్వు ఏదైతే చేస్తున్నావో దానికి కారణమైన వాడిని నువ్వు తెలుసుకుని చేస్తున్నావా లేదా అనేదే ప్రశ్న. దేవునికి స్తోత్రం. యేసయ్య ఎంతమందికి తెలుసు? నాకు తెలుసు. యేసయ్య ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు చేయొద్దండి, మాకు ఎప్పుడు పరిచయం లేదండి, ఆయన అసలు మా ఇంటికి రాడు ఎప్పుడు అన్నారు వాళ్ళు, మీ చేతులు ఎత్తండి, ఏం పర్వాలేదు. యేసయ్య ఎంతమందికి తెలుసు? పూర్తిగా ఎత్తండి.
ఎట్ట ఎట్టకండి, ఎట్ట ఎడితే నాకు దానికి అర్థం ఏంటి? మీకు తెలిసేనా తెలియదేనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మొన్న ఖమ్మం మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగుదాం కదంటే అందులో ఒక అక్క వచ్చింది. ఒక వచ్చి అన్న టూ కాఫీస్ అంటుంది. ఏంటే అన్న టూ కాఫీస్? ఆడికి ఏమర్థమవుద్ది? ఆడంత చదువుకుని ఉంటే ఆడు కాఫీ షాప్ ఎందుకు అనుకుంటాడు? టూ కాఫీస్ అంట. అలా మనం ఇక్కడికి వచ్చి ఇలాగా ఇలాగా అంటే నాకేం అర్థమవుద్ది? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యగారు నవ్వుకోడు, నేను నవ్వుకోవడం. దేవునికి స్తోత్రం. కాబట్టి స్వతంత్రంగా ఎలాగ ఎలా చేతులు ఎత్తండి. ఏసైని తెలుసా మీకు? ఏసై తెలుసా? ఏసై తెలుసా తెలీదా? అది ఎలా పరిపూర్ణ. బయట ఉన్న వాళ్ళు ఎవరు చేతులు ఎత్తలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయట ఉన్నవారు ఎవరు చేతులు ఎత్తట్లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏసై తెలుసండి. ఎట్టుంటాడు ఆయన? ఎట్టుంటాడు ఆయన? చూసారా మీరు? నాకులా నల్లగుంటాడా, మీకులా తెల్లగుంటాడా? తెల్లగుంటాడండి. వంశీ గారు ఇది ఎప్పుడు కలిసినట్టు మాట్లాడతారు మీరు. ఆయన నల్లగుంటాడా తెల్లగుంటాడా? పొడుగ్గుంటాడా పొట్టుకుంటాడా? లాంగ్ ఉంటాడా సన్నగుంటాడా? మీరు కరుణామయుడు, ప్యాషన్ ఆఫ్ the Christ సినిమాలు చూసి మీరు డిసైడ్ అయిపోకండి తల్లి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. We do not know that what exactly his structure is. నేను అడిగేది ఆయన రూపం కోసము స్ట్రక్చర్ కోసం అడగట్లేదు, జాగ్రత్తగా విందాం. ఈయన ఎవరు నువ్వు క్రిస్మస్ చేసుకోవడానికి కదా? ఈ రోజు ఇదే ప్రశ్నతో మొదలవుతుంది. నలభై ఒకటో వచనం ఒకసారి చదువుదాం. కాబట్టి నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం అని ఆయన చెప్పినది చెప్పినందున యూదులు ఆయన గూర్చి సనుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడు కాడా? అదేంటి? ఆకాశము నుంచి పరలోకము నుంచి దిగి వచ్చిన ఆహారం అంటాడేంటి? పరలోకము నుంచి దిగి వచ్చిన ఆహారం మన్నా. అది మన పితరులు అరణ్యము ప్రయాణంలో వెళుతూ ఉండగా, మోషే ప్రార్థిస్తూ ఉండగా, వారు ఆకలితో ఉండగా దేవుడు కురిపించినది ఆహారము. అది పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం. ఈయనంటాడేటి? ఈయన ఆహారం అంటాడేటి? ఈయన తినమంటాడేటి కదా? ఈయన గురించి పూర్తిగా తెలియకపోతే ప్రశ్నలే మొదలవుతాయి. జాగ్రత్తగా విందాం. చాలా మంది జీవితాల్లో క్రీస్తును గూర్చిన పూర్తి అవగాహన లోపమే నీ ఆత్మీయ జీవితంలో లోటు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో నువ్వు ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావు, ఆత్మీయంగా బలపడలేకపోతున్నావు, ప్రార్థనలో స్థిరపడలేకపోతున్నావు అంటే దానికి అర్థం ఏంటో చెప్పనా? ప్రభు అయిన యేసు క్రీస్తుని గూర్చిన పూర్తి అవగాహన లోపమే లోపమే. నిజం, వాస్తవం అది. అదేంటండి, యేసుక్రీస్తు ప్రభువు వారిని తెలుసుకోవడం మాకు తెలుసు కదా. చూడండి, ఇక్కడ నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఆయన స్పష్టంగా ఆయన చెప్పాడు కదా. చెప్తే మరలా చూడండి, వాళ్ళు సనుగు కొనుచు ఈయన యోసేపు కుమారుడు కాడా? మాకు తెలీదా? ఆయన ఎవరు కొడుకో మాకు తెలీదా? ఆయన ఎలాంటోడో మాకు తెలీదా? ఏం పని చేస్తాడో మాకు తెలీదా? ఎక్కడ బతికాడో మాకు తెలీదా? ఆడు బతికాడో మాకు తెలీదా? ఇక్కడేంటి మరలా పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం అంటున్నాడు. దేవునికి స్తోత్రం. యేసయ్యని వీళ్ళు ఎలా చూస్తున్నారు అంటే, ఒక యోసేపు కుమారుడు, ఒక యోసేపు కుమారుడు, ఈయన మామూలు అందరిలాగే పుట్టినవాడు, ఈయన అందరిలాగే జన్మించినవాడు, ఈయన అందరిలాగే ఈ లోకానికి వచ్చినవాడు కాదు. యేసయ్యలో ఉన్న ప్రత్యేకత వేరయ్యా. యేసయ్యలో ఉన్న ప్రత్యేకత వేరే. ఆయన యోసేపు కుమారుడు కాడా అనే ప్రశ్న గుర్తు కనబడుతుంది అక్కడ. ఈ రోజు ఈ ప్రశ్న చాలా మంది మానవులలో, ఈ లోకంలో, సమాజంలో, మాన మనుషుల్లో ఇంకిపోయింది. ఆయన అందరిలాంటి వాడేనండి. ఎలాంటి? ఆయన అందరిలాంటోడేనండి. ఆయన అందరిలాంటోడు. ఆయన అందరిలాంటోడు అయితే ఆ, ఈ రోజు నువ్వు నేను ఇక్కడ కూర్చోవాల్సిన పని లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయ్యా, ఆయన ప్రత్యేకమైన రీతిలో నువ్వు తెలుసుకోవాలి. సంగమా, ఈ రోజు నువ్వు క్రీస్తుని ఎంతవరకు ఎరిగి ఉన్నావు? ఈ రోజు క్రీస్తును నువ్వు ఎలా ఎరిగి ఉన్నావు? ఈ రోజున క్రీస్తును నువ్వు ఏ విధంగా ఎరిగి ఉన్నావు అనేది ప్రశ్న. ఈ రోజు ఒకే ఒక అంశాన్ని మీకు చెప్పి, ఎవరు క్రీస్తు, ఎవరు క్రీస్తు, ఎవరు క్రీస్తు అనే విషయాన్ని మీకు ప్రశ్న మీకు బోధించి ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు నలభై రెండవ వచనం చదువుదాం. ఈయన తల్లిదండ్రులను మేము ఎరుగుదుము.
ఎరుగుదుము కదా, నేను పరలోకము
ఆ నేను పరలోకం నుండి దిగి వచ్చి ఉన్నాడని నేను ఎలాగో చెప్పుచున్నాడనేది. అందుకు యేసు, మీలో మీరు సనుక్కునుడేమి?
మీలో మీరు సణుగుకొనుట, నన్ను పంపిన తండ్రి
నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు. అంచె దినమున నేను వానిని, నేను వానిని, నేను వానిని. ఇప్పుడు నీకు దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు బయలుపరచబడాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు తేటపరచబడాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు ఆయన ఏమై ఉన్నాడో కనుపరచబడాలి అని అంటే నీకు ఎవరు బయలుపరచాలట? తండ్రి అయిన దేవుడు నిన్ను ఆకర్షించితేనే గాని చెప్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు నిన్ను ఆకర్షిస్తేనే గాని. కొంతమంది అంటారు, ఇదిగో మత మార్పిడి చేసేస్తున్నారు, ఇదిగో డబ్బులు ఇచ్చి ఆశలు చూపించి అయ్యి ఇచ్చి ఇయ్యి ఇచ్చి ఆ, మత మార్పిడి చేసేస్తున్నారు. అయ్యి ఇచ్చి ఇయ్యి ఇచ్చి మత మార్పిడి చేసేస్తే మారిపోతామా మనం ఈ నేటి సమాజంలో? మాట్లాడతలేదు ఎవరు. దేవునికి స్తోత్రం కలుగునేగాక. అయ్యిచ్చి ఇచ్చి నిన్ను మత మార్పిడి చేసేస్తే యేసే దేవుడని నమ్ముకంటే నమ్మేసుకుంటావా నువ్వు? నీ కోటి రూపాయలు ఇస్తాను, నువ్వు యేసే నమ్మేసుకుంటే నమ్మేసుకుంటావా లేదో?
ఎవరు ఆకర్షిస్తున్నారట? తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఈ సమాజంలో ఉన్నవాడు, ఈ సమాజంలో ఉన్న మనిషిని రక్షించడానికి తన కుమారుని లోకానికి పంపి ఏమంటున్నాడు తెలుసా? నా కుమారుని ద్వారా మీకు రక్షణ మార్గం సిద్ధము చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు నిన్ను ఆకర్షించాలి, మనుషులు నిన్ను ఆకర్షించకూడదు. నేను మరలా చెప్తున్నాను, పరిస్థితులు నిన్ను ఆకర్షించకూడదు, లోకం నిన్ను ఆకర్షించకూడదు. దేవుడి దగ్గర రావడానికి నిన్ను ఎవరు ఆకర్షించాలి? గట్టిగా చెప్పు, ఇంకా గట్టిగా. తండ్రి అయిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ఎవరు, ప్రభువు ఎవరు, యేసయ్య ఎవరు అని నువ్వు తెలుసుకోవాలంటే తండ్రి అయిన దేవుడు నిన్ను ఆకర్షించాలి. ఈ భూ-, ఈ భూమిని, ఈ సృష్టిని సృజించిన వాడు నిన్ను ఆకర్షించాలి. ఆయన రూపం నీకు అర్థం అవ్వాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ రోజున చాలా మందికి క్రీస్తుని గురించిన అవగాహన లేదండి. కొంతమందిని అడిగామనుకోండి, ఒక ఊరు వెళ్ళి అడిగితే యేసయ్య నువ్వు నమ్ముకున్నావు కదా, యేసయ్య ఎవరో తెలుసు అంటే, ఆహా తెలుసండి బాబు, మా రోగాలు పోగొట్టింది ఆయనే అంటారు. ఏం పోగొట్టింది? మా రోగాలు. అబద్ధమా నిజమా? ఇప్పుడు ఇది మాట్లాడతారు, ఇది అబద్ధమా నిజమా? కొంచెం ఎదరు జరుగుతున్నారు. దేవునికి స్తోత్రం. ఇది అబద్ధమా నిజమా? ఇప్పుడు రోగాలు పోగొట్టింది యేసయ్యే, ఇప్పుడు అబద్ధమా నిజమా? ఆ? మాట్లాడితే మీరు ఎవరు? అబద్ధమా నిజమా? యేసయ్య రోగాలు పోగొట్టేవాడేనా? ఆయన రోగాలు పోగొడతాడు, కానీ రోగాలు పోగొట్టేవాడే యేసయ్య కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకో దగ్గరికి వెళ్తే యేసయ్య ఎవరో తెలుసా? తెలుసండి బాబు, నా అప్పులన్నీ తీర్చింది ఆయనే. నిజమా అబద్ధమా? నిజమా అబద్ధమా? ఇంకో దగ్గరికి వెళ్తే యేసయ్య ఎవరో తెలుసా? ఆ, తెలుసు, నేను రక్షించబడ్డానికి కారణం ఆయనే. నిజమా అబద్ధమా? ఈ మూడు వాస్తవాలేనండి, ఈ మూడు వాస్తవాలే, ఈ మూడు వాస్తవాలే. కానీ ఎవరు తెలిసినట్లు, ఎవరికి అర్థమైనట్లు క్రీస్తుని వారు అర్థం చేసుకుని పరిపూర్ణమైన క్రీస్తుని పక్కన పెడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను మరలా చెప్తున్నాను, we are going to celebrate అనే క్రిస్మస్. మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం, సంతోషిస్తున్నాం. అయితే నేను అంటున్నాను, పరిపూర్ణంగా క్రీస్తుని తెలుసుకుని జరుపుకుందాం. ఆమేన్. ఇక్కడ చూడండి, నేను ఎవరినో తెలుసా? తండ్రి అయిన దేవుడు ఈ లోకమును ప్రేమించి నశించిపోకూడదని మనుషులను రక్షించడానికి పంపిన తండ్రి కుమారుణ్ణి. ఈ లోకానికి కుమారుడిగా పంపబడినవాడు, ఈ లోకానికి రక్షకుడిగా పంపబడినవాడు, తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చినవాడు అయినా దేవుని చిత్తమును నెరవేర్చడానికి వచ్చినవాడు. ఎవరటైనా తండ్రి ఆకర్షిస్తేనే కానీ నన్ను ఎవరు గట్టిగా చెప్పు, నన్ను ఎవరు ఇష్టపడరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా దగ్గరికి రాలేరు. నేను మరలా చెప్తున్నాను, నిన్ను లైటింగ్లు ఆకర్షించినా కొన్ని రోజులు లైట్లు ఆగిపోతే నువ్వు ఆగిపోతావు. నిన్ను ఉన్నవి ఏవి ఆకర్షించినా ఒక రోజున నీ, నీ, నీ ప్రార్థన ఆగిపోద్ది, నీ భక్తి ఆగిపోద్ది, నీ విశ్వాసం ఆగిపోద్ది. కానీ దేవుడు ఆకర్షిస్తే నీ భక్తి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకరోజు పౌలుని దేవుడు ఆకర్షించాడు కాబట్టి తన జీవితం అంచెలంచెలుగా భక్తిలో ఎదిగిపోయింది. శ్రమలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, శోధన వచ్చింది, వేదన కలిగింది, నిందల పాలయ్యాడు. అయినప్పటికీ కూడా క్రీస్తుని ఎందుకు విడిచిపెట్టలేదో తెలుసా? ఆయన పరిపూర్ణంగా తెలుసుకున్నాడు గనక. హల్లెలూయా. ఆయన పరిపూర్ణంగా తెలుసుకున్నాడు గనక. పదకొండవ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి వచనం చదువుదాం ఒకసారి. పదకొండవ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి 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 వచనం త్వర త్వరగా. కొరింథీయులకు రాసిన మొదటి, నేను క్రీస్తును పోలి నడుచుకున్న నడుగు నడుచుకునుచున్న ప్రకారము మీరును ఏటి ఏటి ఏంటంటే నేను ఎలాగైతే క్రీస్తుని పోలి నడుచుకుంటున్నానో మీరును నన్ను పోలి నడుచుకోండి.
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న మీరును నన్ను పోలి నడుచుకొనుడి. నన్ను పోలి నడుచుకొనుడి.
ఇదిగో నన్ను ప్రభు ఒకసారి నన్ను ఆకర్షించి నేను ఆయన తెలుసుకుని ఆయన అంగీకరించాడు. ఆ తర్వాత నుంచి ఏం చేయడం మొదలు పెట్టాడు తెలుసా? ప్రభువుని చూడడం నేర్చుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తుని తెలుసుకోవడం నేర్చుకున్నాడు, క్రీస్తుని అంగీకరించడం నేర్చుకున్నాడు, క్రీస్తు కొరకు పరిపూర్ణతగా పరిపూర్ణంగా తెలుసుకోవడం నేర్చుకున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? నేను ఎలాగైతే ప్రభువుని అంగీకరించి ఆయన ప్రకారం జీవిస్తున్నానో చెప్పండి, మీరు నన్ను పోలి, మీరు నన్ను పోలి. ఈ మాట నువ్వు చెప్పగలవా ఈ రోజున? అర్థమైందండి నేను చెప్పేది? ఈ మాట నువ్వు చెప్పగలవా ఈ రోజున? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ మాట చెప్పగలవా ఈ రోజున? పోయిన నెలలో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళాం. వెళ్తే వెళ్తే మరో ప్రాంతానికి వెళ్ళాం. వెళ్తే మాకు ఎవ్వరికి రోడ్డు తెలియదు, మాకు ఎవరికి దారి తెలియదు. అయితే పిల్లలు అన్నారు, అనియా నువ్వు ముందు వెళ్ళిపో, మేము నీ వెనకాల వచ్చేస్తాం. ఏమంటున్నారు? నువ్వు ముందు వెళ్ళిపో, ఎందుకంటే గూగుల్ మ్యాప్ మా చేతిలో ఉందని. మీకు తెలుసు కదా ఎలా వెళ్ళాలో, ఏ పక్క వెళ్ళాలో, ఎలా తిరగాలో, ఎప్పుడు టర్నింగ్ తిరగాలో, ఎప్పుడు తిరగా కుడి పక్క తిరగాలో, ఎడం పక్క తిరగాలో మీకు తెలుసు కదా. అందుకని నువ్వు ముందు వెళ్ళిపోనయా, నీ వెనకాల మేము వచ్చేస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు చెప్తారు అలాగా? ముందు వెళ్ళిన వాడిని బాగా గమనిస్తే, ముందెళ్ళేవాడి స్టెప్ ఏంటో తెలిస్తే, ముందెళ్ళేవాడి ప్రయాణం గురించి అర్థమైతే, ముందెళ్ళేవాడు ఏ పక్కకు తిరుగుతున్నాడు, ఎటువైపుకు తిరుగుతున్నాడు, ఎలా తిరుగుతున్నాడు అర్థమైతే, వెనకున్నవాడు ఏం చేస్తాడు చెప్పండి? చెప్పు గట్టిగా. ఆటోమేటిక్గా వాడిని ఫాలో అయిపోతాడు. కారణం ఏంటో తెలుసా? ముందున్న వాడి వైపు వాడి చూపు. ఈ రోజున క్రైస్తవ జీవితంలో చాలా మంది చూపు దేవుడి మీద, క్రైస్తవులమైన మనము క్రీస్తు మీద లేదు. మన చూపు లోకం మీద, లోకాశల మీద, లోక తలంపుల మీద, లోక ఉద్దేశాల మీద ఉంది. అందుకే పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని చూశాను. అదేంటండి, యేసుక్రీస్తు ప్రభుల వారితో ఆయన ఎప్పుడైనా నడిచాడా?
పౌలు యేసుక్రీస్తుతో నడిచిన సందర్భం ఒకటనా ఉందా? ఆయన పన్నెండు మంది శిష్యుల్లో ఒక్కడా? కాదు. మరి ఏంటి అంత ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుచున్నానని? పోనీ నేను చూసాడా? యేసయ్య ఎలా నడిచాడో, ఎలా తిన్నాడో, ఎలా మాట్లాడాడో, ఎలా వెళ్ళాడో, ఎలా ఉన్నాడో, ఎలా కూర్చున్నాడో, ఎలా నిద్రపోయాడో, ఎలా ప్రకటించాడో, ఎలా ప్ర- ప్రసంగించాడో విన్నాడా? లేదు. మరి ఎట్లా సార్, ఎట్లా చెప్పగలడు ఈయన? ఆయన తన ఆత్మ జ్ఞానముతో ఎవరిని తెలుసుకున్నాడు చెప్పండి? అది అందుకే అంటున్నాడు చాలా స్పష్టంగా, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు క్రీస్తు పోలిక రావాలనంటే నువ్వు క్రీస్తును పరిపూర్ణంగా తెలుసుకోవాలి. అర్థమైందండి? నీకు క్రీస్తు పోలిక రావాలంటే ఏం చేయాలి? క్రీస్తును పరిపూర్ణంగా తెలుసుకోవాలి, క్రీస్తుని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎవరు ఈయన? ఈయన నా కోసం వచ్చినవాడు అని నీకు అర్థం అవ్వాలి. చెప్తున్నాడు, చదవండి ఒకసారి ఆ మాట, యోహాను సువార్త ఆరో అధ్యాయం. నేను ఎవరిని అంత్య దినమున నేను వానిని లేపుదును. నలభై ఐదవ వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములో వ్రాయబడిన ప్రకారం
తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడును నా యొద్దకు వచ్చును.
ఆ, ఉమ్, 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 ఉమ్.
దేవుని యొద్ద నుండి వచ్చువాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నాడు.
ఉన్నాడు.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
జీవాహారము నేనే.
జీవాహారము, మరలా చెప్తున్నాడు, జీవాహారము, జీవాహారము నేనే, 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 నేనే అనే మాట ఏడు మార్లు ఇదే పుస్తకంలో చెప్పాడు యేసయ్య. దానికి అర్థం ఏంటో తెలుసా? నేనే జీవాహారం అని. సార్, జీవాహారం అంటే ఏమిటి? జీవాహారం అంటే ఏమిటి చెప్పాలి. జీవాహారం అంటే ఏమిటి?
అయ్యగారు ఫోన్ చేసి
జీవాహారం అంటే
బండి పంపించమంటే పంపించు తీసుకున్నాను.
జీవాహారం అంటే ఏమిటి చెప్తారు మీరు ఎవరు? జీవాహారం అంటే ఏంటండి? ఆహారం అంటే ఏంటి? గట్టిగా మరలా చెప్తున్నాను, ఆహారం అంటే ఏమిటి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇష్టమైన బిర్యానీ మధ్యాహ్నం ఫుల్గా కొట్టేశారు అనుకోండి, సాయంత్రం ఆకలేస్తుందా ఇదా? గట్టిగా చెప్పండి. మీరు తినలేదు ఎప్పుడు బిర్యానీ? మరి అంత కోపంగా చూస్తున్నారు నా మొహంకి వెళ్ళి. మీకు ఇష్టమైన బిర్యానీ మీరు ఫుల్గా కొట్టేశారు అనుకోండి, సాయంత్రం ఆకలేస్తుందా ఇదా? వేస్తుందా ఇదా? మరి ఈయన అన్నాడు జీవాహారము నేనే. ఏటట? జీవాహారాన్ని నేనే అంటే ఇప్పుడు ఈయనని మనం సేవించాలి, తీసుకొనాలి, ఆరగించాలి. జాగ్రత్తగా వినండి మాట. చదువుదాం ఒకసారి ఆ మాట చదువుదాం.
జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. పరలోకము నుండి దిగి వచ్చిన జీవా జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించి వాడెల్లప్పుడును జీవించును, వాడెల్లప్పుడును వాడెల్లప్పుడును నిన్ను నిత్యము జీవింప చేయగలిగిన వాడు యేసే. ఎందుకు నువ్వు క్రిస్మస్ చేసుకో? ఎందుకు క్రిస్మస్ చెప్పాలి? ఎందుకు క్రిస్మస్? ఈ జీవితం, ఈ శరీరం ఉంది చూసారా, ఈ శరీరము మట్టి మరల మట్టిలో కలిసిపోతుంది. ఎందుకంటే మన్నైనది తిరిగి మరలా మన్నైపోవును. దీనికి జీవము లేదు, దీనికి ఆత్మ, దీన్ని దీన్ని నడిపించేవాడు లేడు అంటున్నాడు. జీవము కలిగిన నా ఆహారము నువ్వు తినినప్పుడు ఇది మరలా జీవించడానికి, ఎక్కడా? పరలోక రాజ్యములో నిత్యమైన జీవము నువ్వు పొందుకోవడానికి జీవాహారమును నేనే. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. నిన్ను బ్రతికించేవాడండి ఆయన. అర్థమవుతుంది ఈ మాట? అర్థమవుతుంది ఈ మాట? ఎవరటైనా నిన్ను బ్రతికించేవాడు, పునరుత్థానుడు, పునరుత్థానము ఇవ్వగలిగిన వాడు, చావుని గెలిచినవాడు, చావును ఓడించినవాడు. ఈ రోజున నీకు విజయమునిచ్చి ఆ చావులో నుంచి లేపి జీవాహారమును నేనే అని ప్రకటించేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ జీవాహారమును నేనే అని చాలా స్పష్టంగా చెబితే చాలా మంది ఆ జీవాహారమైన యేసయ్య వైపు చూడట్లేదు ఈ రోజున. జీవాహారమైన యేసయ్య వైపు చూడట్లేదు ఈ రోజున. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధిలో జీవము కలిగిన యేసయ్య వైపు చూడట్లేదు ఈ రోజున. నిర్జీవమైన వాటి వైపు చూస్తున్నాం, శాశ్వతము కాని వాటి వైపు చూస్తున్నాం, అశాశ్వతమైన ఇహలోకపరమైన ఆహారం వైపు చూసి మనము దేవుణ్ణి వద్దనుకుంటున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. జీవాహారాన్ని నేనే. ఎవరు నేను? జీవాహారాన్ని. ఒక ఆయన ఒక రథం వెనకాల పరిగెట్టుకుంటూ పోయాడట. ఎవరి వెనకాల? ఒక రథం వెనకాల పరిగెట్టుకుంటూ పోయాడట. పరిగెట్టుకుంటూ పోయి పోయి అక్కడ ఉన్న బంగారం వెండి అంతా తెచ్చుకుని తన ఇంట్లో పెట్టుకున్నాడట. ఎవరు ఆయన పేరు? ఓయ్ గేహాజీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పెట్టేసుకుని వెళ్ళిపోయి మరలా సేవకుల దగ్గరికి వెళ్ళిపోయి ఇలా ఏమీ ఎరగనట్టు సైలెంట్గా కూర్చున్నాడట. ఎవరి దగ్గరికి పోయి సైలెంట్ కూర్చున్నాడట? ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళావయ్యా గేహాజీ అంటే, అబ్బాయి ఎక్కడికి వెళ్ళాను, ఇప్పుడు దాకా ఎక్కడైనా నిలబడ్డాను గురువు గారు. నోర్మయ్, నా ఆత్మ నీతో కూడా. అక్కడ ఒక మాట ఉంటుంది, అశాశ్వతమైన సిలువైపు ఎందుకు నీ నీ హృదయాన్ని తిప్పుకున్నావు?
నా దేవుడు అడిగితే దానికి మించిన దేవుడా? నా దేవుడి దగ్గర నమ్మకంగా ఉంటే దానికి మించిన దేవుడా? ఈ రోజున చాలా మంది ప్రభువుని తెలుసుకోలేక, అది కదండి, గెహాజీ గారు ప్రవక్త దగ్గర పనిచేస్తున్నాడు. Of course is working as a prophet. ఆయన ప్రవక్త దగ్గర పనిచేసినా, ప్రవక్తగా పనిచేసినా ఇంకా క్రీస్తుని, ఇంకా దేవుడిని పరిపూర్ణంగా తెలుసుకోలేదు కాబట్టి ధనం వెనకాల పరిగెట్టాడు. ఈ రోజున మనం ఇంకా ప్రభువుని తెలుసుకోవడం లేదు కాబట్టి ఆయనే జీవం ఇచ్చేవాడు, ఆయనే మనం బ్రతికిచ్చేవాడు, ఆయనే మనం లేపేవాడు, ఆయనే మనం లేవనెత్తేవాడు, ఆయనే మనకు జీవమునిచ్చి బ్రతుకునిచ్చి పరలోక రాజ్యంలో చోటిచ్చేవాడు ఆయనే అని మనం గ్రహించలేకపోతున్నాం ఈ రోజున. అందుకే ఇంకా లోకానుసారమైన జీవితము, లోకం వైపు, లోకాశల వైపు మనం ఇంకా పరుగులెడుతూనే ఉన్నాం. అలసిపోతాం ఒకరోజు, పడిపోతాం ఒకరోజు, అవన్నీ మాయమైపోతాయి ఒకరోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్ర. ఒకరోజు ఒక రాజు గారు ఒక, ఒక మంచి ఆఫర్ ఇచ్చాడట. ఏంటంటే, నేను నిన్ను వదిలేస్తున్నాను, గుర్రం మీద వెళ్ళిపో, నువ్వు గుర్రం మీద ఎంత దూరం వెళితే ఆ, అంత దూరం నీదే అన్నాడట. ఏమంటున్నాడు? గుర్రం మీద నువ్వు ఎంత దూరం వెళితే అంత దూరం నీదే అన్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈయన గుర్రం ఎక్కాడు, ఎలా లేదన్నా ఒక వెయ్యి ఎకరాలు సంపాదించాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పట్టేసాడు పట్టు. ఉమ్, ఏం చేస్తున్నాడు? స్వారీ. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది, ఆపుతలేదు. ఎందుకంటే మరి ఎంత దూరం వెళితే అంత నీదే. దేవునికి స్తోత్రం. ఇంకా పరిగెడతాడు, ఇంకా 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 ఇంకా. అలా ఓ పది రోజులు అయిపోయింది. ఓ పది రోజులకి ఆ గుర్రం చచ్చింది, ఈడు చచ్చాడు. ఇప్పుడు ఎంత స్థలం సంపాదించాడు చెప్పండి? గట్టిగా చెప్పాలి. ఎంత స్థలం సంపాదించాడు చెప్పండి? ఆరు మూడు. ఎంత? ఆరు మూడు. అదే లెక్క. ఈ భూమి మీద నువ్వు ఎంత ప్రయాసపడి పరుగులెట్టు చెప్పు, చివరికి నువ్వు మిగిలేదు ఆరు మూడే. అది కాదురా, నువ్వు దగ్గర దగ్గర ఒక రెండు వేలు మూడు వేలు ఎకరాలు దాటుకుంటూ వచ్చేసావు. ఇప్పుడు ఇన్ని వేల ఎకరాలు దాటి వచ్చేసినా నీకు మిగిలింది ఎంత? ఆరు. మనిషి ప్రయాస ఎట్లాంటిది అంటే అశాశ్వతమైన దానికోసం ప్రయాసపడుతున్నాం, శాశ్వతమైన ఈ జీవాహారాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. నేను మరలా చెప్తున్నాను, దేవుడు ఎవరు? యేసయ్య. ఎవరు యేసయ్య? శాశ్వతమైన జీవాహారం. శాశ్వతమైన ఏముంటుందండి ఆయన మనం ఆయ-, ఆయన, ఆయన మనకు జీవాహారం అయితే ఏం కలుగుతుంది? యాభై రెండవ వచనం చదువుదాం. యూదులు ఈయన తన శరీరం ఎలాగ తిననీయగలడని ఒకరితో ఒకడు వాదించారు. కావున యేసు ఇట్లనెను, మీరు మనిషి కుమారుని శరీరము తినే రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినమున నేను వారిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టు నన్ను నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. ఏంటయ్యా ఆయన జీవాహారంగా ఉంటే? మొదటట ఆయన జీవాహారముగా తీసుకుంటే మనలో ఏముంటది? జీవం ఉంటది. ఆయన చనిపోయిన మనల్ని లేపుతాడు, పునరుత్థానం ఉంటది. మూడవది మనము దేవుని యందు ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సార్, నేను ప్రతి నెల తీసుకోవాలా? ప్రతి నెల ఖచ్చితంగా నేను ప్రభు బల్ల ఆరాధనలో చేతులు ఉంచాలా? చాలా మంది చాలా మంది ఇగ్నోర్ చేస్తుంటారు, చాలా మంది పక్కన పెడుతుంటారు. పర్లేదులే, ఈ నెల తీసుకోకపోతే ఏం కాదులే, వచ్చే నెల నుంచి తీసుకుందాంలే, ఏం కాదులే, ఖచ్చితంగా చేతులు ఉంచాలా, ఖచ్చితంగా ఇందులో పాలు పంపులు పొందాలా, ఏమో పర్వాలేదులే అని ఇగ్నోర్ చేస్తుంటారు. వద్దు, నువ్వు ఇగ్నోర్ చేస్తుంది ఏంటో తెలుసా? నిన్ను పునరుత్థానములో లేపే దేవుని జీవాహారం అనబడిన దేవుని నామమును, దేవుని జీవమును, దేవుని ఆత్మను నువ్వు కాదనుకుంటున్నావు, వద్దనుకుంటున్నావు. దేవుడు నేను అంత్య దినమును లేపుతాను అనే వాగ్దానాన్ని కాదనుకుంటున్నావు. ఎవరండి ఈయన? ఎవరండి యేసు? నీకు జీవాహారమై అంత్య దినమును నిన్ను లేపువాడై ఉన్నాడు. ఆమేన్. అలాంటి జీవాహారం ఈ రోజున మనం తీసుకొనగలగాలి. ఒకసారి అందరూ మోకరిద్దామా? అందరూ మోకరిద్దామా? Shall we all kneel down in the presence of the Lord? దేవుని సన్నిధిలో అందరూ మోకరిద్దామా? అందరూ మోకరిద్దామా? క్రీస్తుని పరిపూర్ణంగా తెలుసుకున్న నువ్వు నేను, ఇదిగో ఆయన జీవాహారమై ఉన్నాడని అర్థమైతే గనక, ఆయన జీవాహారమై ఉన్నాడని అర్థమైతే గనక ఒకసారి మనందరం మోకరించి, ప్రభువా నీ సన్నిధానములో, నీ సన్నిధానములో నైనా, నీ కృపలో తండ్రి ప్రభువా, నీ ఆత్మలో తండ్రి నైనా మేము బలపరచబడినట్లు.